అందరికీ వందనాలు. కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్ నందు జరుగుతున్న ఈ కార్యక్రమం కృపాసేవ చారిటబుల్ సభ్యులందరూ కలిసి సహాయ సహకారాలతో ఈ పంపిణీ జరుగుతుంది. పళ్ళు, బిస్కెట్స్, వాటర్ బాటిల్, బ్రెడ్స్ ఇవి అందజేయడం జరుగుతుంది. ఇక్కడున్న అంటే ప్రసవించిన వారికి వాళ్ళందరికీ అందజేయడం జరుగుతుంది. అట్లే మాకు ఇచ్చిన ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి కూడా ధన్యవాదాలు. ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 కృతజ్ఞతతో సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారాలు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు కూడా నమస్కారాలు. మన హాస్పిటల్లో ఉన్న స్టాఫ్ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. వచ్చిన సభ్యులందరికీ నమస్కారం. అలాగే ముఖ్య అతిథిగా మనకి ఇచ్చేసిన డాక్టర్ షరీనా మేడం కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ మన ఆధ్వర్యంలో ప్రతి నెలలో జరిగే భాగంగానే మన సభ్యులు సహాయ సహకారంతో మనం బాలింతలకు అలాగే వృద్ధులకు బ్రెడ్డు, పండ్లు, బిస్కెట్లు, వాటర్ బాటిల్ పంపిణీ చేయటం జరుగుతుంది. అలాగే మనకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన సూపరింటెండెంట్ అయిన డాక్టర్ షరీనా మేడం చేతుల మీదుగా ఈ పంపిణీ చేయటం జరుగుతుంది. అలాగే మన ఆ డాక్టర్ హాస్పిటల్లో ఉన్న బాలింతలు అలాగే బిడ్డలు మంచి ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఈరోజు ఇక్కడికి విచ్చేసిన కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులైన శ్రీనివాసులు సార్కి, మిగతా సభ్యులందరికీ, తర్వాత కూడి వచ్చిన మీ అందరికీ నమస్కారము. ప్రతి నెల కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు మా పేషెంట్ని ప్రేమించి ప్రతి నెల బిస్కెటు, పాలు, బిస్కెట్, అరటిపండు, బ్రెడ్, నీళ్లు, నీళ్ళ బాటిల్ ఇస్తున్నారు. ప్రతి నెల గత మూడు నెలల నుంచి ఈ విధంగా కొనసాగిస్తున్నారు. నిజంగా ఇది చాలా ఆనందకరం. ఎందుకంటే మా హాస్పిటల్కి వచ్చే పేషెంట్స్ పేదవాళ్లే ఉంటారు, ఎవరు ఉన్నవాళ్ళు కాదు. గవర్నమెంట్ హాస్పిటల్కి వీళ్ళకి ఈ విధంగా ఇవ్వడం అనేది వీళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది వాళ్ళు వచ్చి టెస్టులు చేసుకు పోయేసరికి లేట్ అవుతుంది. వాళ్ళకి ఏది ఇచ్చినా చాలా ఉపయోగకరంగానే ఉంటుంది. అటువంటి సేవా కార్యక్రమం చేసిన ఈ కృపా సేవ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళందరినీ దేవుడు చల్లగా చూడాలని, దేవుడు మెండుగా దీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అట్లాగే కృపా సేవ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you sir.